నమస్తే, నేను మీ నగేష్. vijayawada నగరాన్ని గత నాలుగు రోజుల క్రితం వరద ముంచెత్తింది. దాదాపు మూడు లక్షల మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. నగరాన్ని వరద ముంచెత్తడానికి గల కారణాలేమిటి? ఇందులో అధికారుల వైఫల్యం ఉందా, ప్రభుత్వ వైఫల్యం ఉందా, లేక మానవ తప్పిదాలు ఏమైనా ఉన్నాయనేది ఇప్పుడు ప్రధానంగా జరుగుతున్న చర్చ. ఈ మూడు రోజులుగా నగరంలో చాలా ప్రాంతాలు వరద నీటిలో చిక్కుకోవడంతో దాదాపు ముప్పై రెండు మంది వరకు చనిపోయారని అనధికారికంగా వార్తలు వస్తున్నాయి. అయితే ప్రభుత్వం మాత్రం ఇంతవరకు ఎంతమంది చనిపోయారనే విషయాన్ని అధికారికంగా ప్రకటించలేదు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను మాత్రం ప్రకటించింది. ఈ మూడు రోజులుగా నగరంలో జరుగుతున్న పరిస్థితులను చూస్తే విజయవాడలో దాదాపు సగభాగంలో బుడమేరు వరద నీరు వచ్చి పడడంతో దాదాపు ఆ ప్రాంతాలన్నీ బురదమయంగా మారాయి. దాదాపు నడుముల లోతు నీళ్లు వచ్చాయి. దీంతో చాలామంది ప్రజలు తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక చాలా అవస్థలు పడ్డారు. మంగళవారం దాకా కూడా చాలా ప్రాంతాల్లో ప్రభుత్వం సప్లై చేస్తున్న ఆహార పదార్థాలు, తాగునీరు అందని ఒక పరిస్థితి నెలకొంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే హెలికాప్టర్ల ద్వారా, డ్రోన్ల ద్వారా ఆహార పదార్థాలు, పాలు, మందులు సరఫరా చేస్తున్నట్లు చెబుతున్నప్పటికీ కూడా మారుమూల ఉండే ప్రాంతాలకు అవి ఏవి కూడా చేరడం లేదనేది అక్కడి బాధితులు వివరిస్తున్నారు. ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సచివాలయానికి ఒక సీనియర్ అధికారిని బాధ్యులుగా నియమించి, మంత్రులందరినీ కూడా కొన్ని కొన్ని డివిజన్లకు ఇన్ఛార్జీలుగా నియమించి యుద్ధ ప్రాతిపదికన పునరావాస సహాయక కార్యక్రమాలు చేస్తున్నామని ప్రకటించినప్పటికీ కూడా మారుమూల డివిజన్లలో ఉండే ప్రాంతాలకు ప్రభుత్వం చేపట్టిన పునరావాస సహాయక చర్యలు అంత సమర్థవంతంగా చేరలేదనేది వాస్తవం. ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే ఆంధ్రజ్యోతి దినపత్రిక కూడా ఈరోజు ప్రముఖంగా ప్రస్తావించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ విషయాన్ని అంగీకరిస్తూనే కాస్త సమయం తీసుకుని అందరికీ సహాయక చర్యలు అందేలా ఏర్పాట్లు చేస్తామని ప్రకటించారు. అయితే విజయవాడను వరద ముంచెత్తడానికి గల కారణాలను ఒక్కసారి పరిశీలిస్తే శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల నుంచి ప్రకాశం బ్యారేజీకి పెద్ద ఎత్తున వరద ముంచుకొచ్చింది. గతంలో ఎన్నడూ లేని విధంగా పదకొండు లక్షల క్యూసెక్కుల నీరు ప్రకాశం బ్యారేజీకి చేరడంతో అధికారులు కాదు ప్రజలు కూడా తీవ్ర ఆందోళన చెందారు. అయితే మరోవైపు బుడమేరు నుంచి అక్కడ గన్లు పడి ఎగువన పడిన వర్షాలకు వరదంతా ఒక్కసారిగా vijayawada నగరంలోకి చేరుకుంది. ఈ vijayawada నగరంలోకి, నివాసిత ప్రాంతాల్లోకి ఆ వరద రావడానికి కారణం ఏమంటే, బుడమేరు సప్లై ఛానల్స్ అన్ని పూర్తి చేసి ఆక్రమించి నివాస గృహాలు, కమర్షియల్ కాంప్లెక్స్ కట్టారు. దానివల్ల వరద నీరంతా ఒక్కసారిగా vijayawada నగరంలోకి రావడంతో మొత్తం అతలాకుతలమైపోయింది. ప్రభుత్వం సహాయ కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా అవి బాధితులకు సరైన సమయంలో అందడం లేదు. ఈ పరిస్థితి ఉంటే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మళ్ళీ తుఫాన్ ఉందని చెప్పి హెచ్చరికలు జారీ అవుతుండడం వరద బాధితుల కుటుంబాల్లోనూ వరద ప్రభావిత ప్రాంతాల్లో కూడా తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. అలాగే ఈరోజు బుడమేరుకు మళ్ళీ అదనంగా వరద నీరు వస్తుండడంతో ఇప్పటికే వరద ప్రాంతాల్లో చిక్కుకున్న vijayawada నగరంలోని ప్రాంతాల ప్రజలు మరోసారి ఆందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వం అక్కడ స్థానిక శాసనసభ్యుడు వసంత కృష్ణప్రసాద్, మంత్రి నారా లోకేష్ను బాధ్యతలుగా నియమించి వారు యుద్ధ ప్రాతిపదికన గండ్లు పూడ్పించే చర్యలు చేపట్టాలని ఆదేశించింది. వారిద్దరు కూడా అక్కడ ఉన్నప్పటికీ కూడా గండ్లు పూడ్చే కార్యక్రమము అంత వేగవంతంగా సాఫీగా జరగడం లేదు. ఎందుకంటే అక్కడ రకరకాల ప్రకృతి ఇబ్బందులు ఏర్పడ్డాయి. దీంతో రాబోయే వరద ఇబ్బందులను ఏ విధంగా అధిగమించాలనేది ప్రభుత్వానికి ఇప్పుడు మరో సవాల్గా మారబోతోంది.